Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును. యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా దయా దాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయం గలవాడు. మోషే దేవుడు తమతో రావాలని, తమ మార్గం అంతటిలో దేవుడు నడిపించాలని ప్రభు సన్నిధిలో మోషే ప్రార్థించినప్పుడు దేవుడు మోషేతో, నీ మీద నా కటాక్షం కలిగినది, నా మంచితనం అంతయు నీ ఎదుట కనపరిచెదను అని చెప్పెను. ప్రభువుకు లోబడి ఆయన సన్నిధిలో తగ్గించుకుని నడుచుకున్నప్పుడు ప్రభు ఆయన దయను, కనికరమును, మంచితనమును మన పట్ల కూడా చూపించుతాడు. యాకోబు యెహోవా దేవుణ్ణి ఈ విధంగా స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాడు: నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన సత్యమునకు అపాత్రుడను అని. మనలో ఏ మంచితనం లేకపోయినప్పటికీ దేవుడు మన పట్ల మంచి దేవుడుగా ఉంటూ మన పట్ల ఆయన కృపను చూపించున్నాడు. మన భారం భరిస్తూ మన చింతలన్నింటినీ తీరుస్తున్నాడు. కనుక ఆయన కృప నిరంతరము ఉండును అని నిత్యము స్తుతించాలి. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండు. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీదనున్నవి. ఆమేన్.